హాయ్ అండి, ఇప్పుడే మా చేలో నుంచి ఒక ప్లేస్కి వెళ్తున్నామండి. అదేంటో అంటే మనం వెళ్ళాకే చెప్పుకుందాం. ప్రజెంట్ అయితే సస్పెన్స్. హాయ్ అండి, చూడండి ఇది ఏంటి చూడండి. ఇది మీకు ఎవరైనా తెలుస్తా? పందులు గుచ్చి ఒగ్గుతారండి ఇది ఈ విధంగా. హాయ్ అండి, ఇది మా కొండ ప్రాంతం నుంచి వచ్చే నీరండి. ఇది చాలా మంచి నీరండి. మేము ఈ నీరే తాగుతాం. చూడండి, ఈ కాలువ అనేది చాలా అందంగా కనిపిస్తుందండి. మా చేను పక్కనే ఉందండి ఈ కాలువ. మేము ఇక్కడే ఆడుకుంటాం. అలాగే చేలో వచ్చినప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేరేడు పళ్ళు కోసం వచ్చాను. మొక్కలు కనిపిస్తున్నాయి కదా, చలో నేరేడు పళ్ళు చూపిస్తా ఫ్రెండ్స్. అక్కడే ఉన్నాయి, మీకు చూపిస్తాను. కాయలు ఉన్నాయా పైన? లేవు. ఆ కొమ్మల్లో ఉన్నాయి. అయితే పక్కకు వచ్చి చూస్తే ఈ కొమ్మల్లో కూడా ఉన్నాయి. అంటే ఇంకా దూరగా ఉన్నాయి. అయితే చూపిస్తా ఫ్రెండ్స్ మీకు కాయలు ఏ విధంగా ఉంటాయో చూడండి. యా ఓకే.